మకర రాశి వారికి ఫిబ్రవరి ఏడో తేదీ శనివారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందామండి. అలాగే రేపటి రోజున ఒక ఊహించినటువంటి ఫోన్ కాల్ ద్వారా మీ జీవితంలో కొన్ని అనూహ్యమైనటువంటి పరిణామాలు అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. పూర్తిగా వింటే నేను చెప్తున్నామనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది మకర రాశి జాతకులకు తప్పకుండా షేర్ చేయడానికి ప్రయత్నం అయితే చేయండి. అలాగే ఈ రోజున ప్రధానమైనటువంటి అంశంలో భాగంగా మీరు ఈ రోజున మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపు వినేటువంటి ఈ వార్త సామాన్యమైనదైతే కాదండి. అది ఒక ఫోన్ కాల్ రూపంలో కావచ్చు, లేదంటే ఒక మెసేజ్ రూపంలో కావచ్చు. ఇలా మీకు ఎదురయ్యేటువంటి ప్రతికూల అనుకూల సంఘటనల గురించి క్లియర్గా ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ముఖ్యంగా చెప్పాలంటే కనుక ఈ రాశి వ్యక్తులు అతి సామాన్యులైతే కాదనమాట. ఎంత గొప్పవారంటే నీతి నిజాయితీ ఈ రోజుల్లో ఎవరికైనా ఉన్నాయంటే ఖచ్చితంగా లేవని చెప్పుకోవాలండి. కానీ మీకు మాత్రం పెట్టింది పేరుగా, అంటే నీతి నిజాయితీగా పెట్టింది పేరుగా ఉంటారనమాట. మొట్టమొదటిగా చెప్పాలంటే కనుక మీ పేరే చెప్పుకోవాలి. ఎందుకంటే నీతి నిజాయితీతో ఎక్కువగా మంచితనంతో ఉంటారు కాబట్టి. ఇక ఈ రోజుల్లో అలాంటి వారు ఉన్నారా అంటే మనం గనుక పరిశీలించినట్లయితే కొన్ని సందర్భాలను బట్టి మనం నిజంగా మనం చేసేటువంటి పనులు, అలాగే మన యొక్క మీ యొక్క తెలివితేటలు కానీ ఎవరైనా కానీ అంటే తపన కానీ ఏదైనా సరే అండి, రేపటి రోజున మీకు చాలా అంటే చాలా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున పూర్తిగా చెప్పొచ్చు. వెనకటి రోజుల్లో ఈ మనిషిని ప్రేమించిన, ఒక మనిషిని నమ్ముకున్న, ఒక మాట మీద నిలబడి ఉంటారండి. కానీ ఈ రోజుల్లో మనం అలాంటి వ్యక్తులను చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. కానీ మీరు ఏంటంటే ఎక్కడో వేల మీద నూటికో కోటికో లెక్క పెట్టుకోవాల్సినటువంటి వ్యక్తులు అనమాట. అయితే మీరు ఒక మాట ఖచ్చితంగా అది ఏదైనా సహాయం చేయాలనుకున్న ఒక మాట ఇచ్చినా మీ మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే కనుక అన్ని రకాలుగా కూడా ఆ పని సిద్ధంగా ఉంటారు. అందరితో కూడా చక్కగా కలిసిపోతూ ఉంటారనమాట. అన్ని పనులను ఆచరణలో పెడుతూ ఉంటారు. అయితే మీరు ఆచరించేటువంటి విధానం కూడా చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. ఎలాంటి సందేహం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శప్రాయంగా ఉంటుందన్నమాట. ఇక మీరు చాలా ప్రత్యేకంగా ఉండేటువంటి వ్యక్తులుగా నలుగురు చెప్పుకునే విధంగా ఉంటారండి. మీ యొక్క రూపం మీ అంటే బంగారంలా ఉంటుందన్నమాట. చాలా ఆకర్షణీయమైన రూపలావణ్యంతో ఉంటారండి. పైకి కొంచెం గంభీరంగా మీరు ఉన్నప్పటికీ కూడాను మీ మనసు అయితే వెన్నపూసలా ఉంటుంది. అలాగే మీకు ఏంటంటే ఏదైనా చేయాలని చెప్పి మీ మనసుకు ఒకవేళ అనిపించిందని అనుకోండి, వెంటనే చేసేస్తారు. అది మంచా చెడా ఇవన్నీ కూడా ఆలోచించకుండా కొన్ని కొన్నిసార్లు మీరు తీసుకునేటువంటి ప్లాన్స్ ఫాస్ట్ ఫాస్ట్ నిర్ణయాల వల్ల ఏంటంటే మీ జీవితం అనేది కూడా కొంచెం తారుమారు అవుతూ ఉంటుందన్నమాట. అయితే కొన్ని సిచ్యువేషన్స్ అనేవి నెగిటివ్గా ఎదురవుతూ ఉంటాయండి. అయితే ఈ రోజున మీకు ఏంటంటే కనుక మీరు తీసుకునేటువంటి కొన్ని ఫాస్ట్ డెసిషన్స్ వల్ల అవతల వ్యక్తులకు కూడా ఊహించని విధంగా దెబ్బ పడబోతుంది. అది కూడా ముఖ్యంగా మీ శత్రువులకు, అంటే అవతల వారు ఈ రోజున మీరు తీసుకునేటువంటి నిర్ణయాలకు చాలా ఎక్కువగా నిరుత్సాహపరిచే విధంగా మీరు తీసుకున్నారన్నమాట. కొన్ని నిర్ణయాలు మీ శత్రువుల గుండెల్లో అంటే వారు నిద్రపోనివ్వకుండా మీరు చేయబోతున్నారండి. అలాగే ఈరోజు మీరు ఏదైనా ఒక విషయం అంటే ఒక సెలెక్ట్ చేస్తే కనుక ఏదైనా వస్తువు కానీ బట్టలు కానీ అవతల వ్యక్తులు ఆశ్చర్యపోయే విధంగా నలుగురు చెప్పుకునే విధంగా ఉంటుంది. కాబట్టి ఇక భార్యాభర్తల విషయంలో కూడా చాలా అనుకూలంగా అయితే ఉంటుందన్నమాట. ఎవరిని కూడా నొప్పించకుండా, ఎవరిని కూడా బాధ పెట్టకుండా ప్రశాంతమైనటువంటి జీవితాన్ని మీరు రేపటి రోజున గడపబోతున్నారని చెప్పుకోవచ్చు. చిన్నపాటి సమస్యలు అనేవి తప్పకుండా జరగబోతున్నాయండి. కాబట్టి ఈ విషయంలో తగు జాగ్రత్తలు అయితే తీసుకోండి.
అలాగే మూడో వ్యక్తి యొక్క ప్రమేయం అనేది కూడా ఈ మధ్య మీ మధ్య విషయాల్లో కొన్ని ఆందోళన కలిగి ఉండవచ్చు. అలాగే మీ మధ్య మరింత ఎక్కువగా గొడవలకు కూడా దారితీయవచ్చు. కాబట్టి ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఇక ఊహించని విధంగా ఈ విషయంలో మీకు దెబ్బ పడబోతుంది. ఇక మీ శత్రువులకు ఈ రోజున మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు అనేవి చాలా నిరుత్సాహపరిచే విధంగా ఉంటాయని చెప్పి మనం చెప్పుకున్నాం. కాబట్టి ఈ రోజున మీరు చేసేటువంటి ప్రతి పని కూడా చాలా అంటే చాలా అద్భుతంగా విజయం విజయ దిశకు కూడా దారితీసే విధంగా కూడా ఉంటుంది. దైవానుగ్రహం అనేది కూడా ఈ రోజున మీకు నిండుగా కూడా ఉంటుందన్నమాట. అలా చెప్పాల్సి వస్తే కనుక ఈ రోజున కుటుంబానికి చాలా గౌరవం, ప్రాధాన్యత ఇస్తారనమాట. అలాగే మిమ్మల్ని ఎదుటి వ్యక్తులు కూడా పూర్తిగా అర్థం చేసుకుంటారండి. మీకున్నటువంటి ప్రేమ అమూల్యమైనది, మీకున్నటువంటి అనురాగం వెలకట్టలేనిదని చెప్పి మిమ్మల్ని ప్రశంసల వర్షంతో అందరూ కూడా చాలా అద్భుతంగా అర్థం చేసుకుంటారు. కాబట్టి అలాగే పాత స్నేహితులకు ఈరోజు మీరు కలుస్తారండి. మీ యొక్క కుటుంబ వ్యవస్థ అనేది కూడా అద్భుతంగా ఉంటుంది. అంటే మీరు మీకున్నటువంటి ప్రేమపరమైనటువంటి వాక్యాలతో అందరూ కూడా ఎక్కడ కూడా గొడవలు పడకుండా అందరూ కూడా కలిసిమెలిసి ఉండాలని చెప్పి మీరు కోరుకున్న విధంగా ఈరోజు మీ జీవితాన్ని మీరు సక్రమంగా కూడా నిలబెట్టుకోబోతున్నారనమాట. ఎక్కడ ఎటువంటి గొడవలు కానీ ఎటువంటి ఒత్తిడికి కానీ గురవ్వకుండా ఈరోజు చాలా పీస్ఫుల్గా మీ జీవితాన్ని మీరు గడపబోతున్నారనమాట. మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోబోతున్నారు. అయితే ఈ రోజున ఇద్దరు వ్యక్తుల యొక్క ప్రమేయం అనేది మీ జీవితంలో కలగబోతుందంటే మీరు పనిచేసే చోట కావచ్చు, ఇంట్లో కావచ్చు, బయట కావచ్చు, లేదంటే తెలిసినటువంటి ప్రదేశంలో కావచ్చు, ఇద్దరు వ్యక్తుల యొక్క పరిచయం అనేది మీ రోజున మీకు అనూహ్యంగా కూడా కలగబోతుంది. ఇది కొంత చెడు దిశగా కూడా ఈ రోజున కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారు కొంత అప్రమత్తంగా ఉండాలని చెప్పి జ్యోతిష శాస్త్రం సైతం చెప్పబడుతుంది. మరి ఈ రోజున మీ జీవితంలో నూతన పరమైనటువంటి పరిచయాలు మీకు కొంత ఆనందాన్ని ఇస్తే మరికొంత మిమ్మల్ని సందిగ్ధంలో పడిపోయే విధంగా ఉంచబోతున్నాయి. కాబట్టి మీరు ఈ విషయంలో కొంచెం జాగ్రత్తని తప్పకుండా తీసుకోవాలి. ఈ రోజున ఏంటంటే ఆర్థిక పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, కొన్ని దిశల్లో మీరు చాలా రకాలుగా డబ్బుకు సంబంధించినటువంటి విషయాల్లో మంచి ప్రాముఖ్యతనైతే పొందబోతున్నారని చెప్పుకోవాలి. అంతేకాకుండా ఒక వ్యక్తి యొక్క సలహా అనేది కూడా ఈ రోజున మీకు బాగా ఉపయోగపడుతుంది. చాలా రోజుల నుండి ఆ వ్యక్తి మీతో మాట్లాడకుండా ఉంటున్నటువంటి వ్యక్తి కావచ్చు, తిరిగి వారు మీతో మాట్లాడేటువంటి ప్రయత్నాల అవకాశాలు ముమ్మరంగా కొనసాగిస్తారన్నమాట. అలా వచ్చినటువంటి ఇచ్చేటువంటి సలహా ఈ రోజున మీకు ఒక మంచి జరగబోతుంది. చాలా సంవత్సరాల తర్వాత వారి యొక్క ప్రేమ బయటపెట్టడం, ఇటువంటివన్నీ కూడా మీరు చాలా ఉత్సాహాన్ని మీ మనసులో నింపుకునేటువంటి అవకాశం అయితే చాలా చక్కగా అయితే కనిపిస్తుంది. కాబట్టి తిరిగి వారితో మీతో ఉన్నటువంటి ప్రేమను వారితో ఇచ్చేస్తారనమాట. ఇలా నూతన నూతనమైనటువంటి ఉత్తేజంతో మీ మనసు అనేది కూడా చాలా అద్భుతంగా ఈ రోజున తేలిక పడబోతుందన్నమాట. ఇక ఈ రోజున నూతనపరమైనటువంటి కొన్ని వస్తువులను కానీ వస్త్రాలను కానీ కొనుగోలు చేస్తారండి. ఎంతో గొప్ప ఆనందకరమైనటువంటి రోజుగా ఈ రోజు మీకు అనిపిస్తూ ఉంటుంది. ఈ రోజున శ్రమతో కూడినటువంటి కొన్ని విషయాల్లో శ్రమతో కూడినటువంటి మీ పనులు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలను అయితే ఇవ్వబోతున్నాయి. మీరు అందుకుంటారు కూడాను. సహచరుల యొక్క సహాయ సహకారాలు అనేవి ఈ రోజున మీకు చాలా కీలకంగా మారబోతున్నాయి. కొత్త కొత్త అవకాశాలు ఈ రోజున మిమ్మల్ని పలకరిస్తాయండి. ప్రయాణాలు కూడా శుభప్రదంగా ఉంటాయి. ఇక ఈ రోజున మీరు లక్ష్మీదేవి ఆరాధనతో పాటుగా శివారాధన తప్పకుండా చేసుకోండి. లలితాదేవి యొక్క ఆరాధన అనేది మీకు చాలా అద్భుతాన్ని అయితే ఇస్తుందన్నమాట. శాంతిని, రాజయోగాన్ని సూచిస్తుంది.
ముఖ్యంగా చెప్పాలంటే రేపు వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకొని వెంకటేశ్వర స్వామి వారిని పూజించడం, స్వామివారికి తులసి మాలను సమర్పించడం వల్ల మీకు అన్ని అద్భుతాలు అయితే జరుగుతాయన్నమాట. ఆదాయం అనేది కూడా గణనీయంగా పెరగడం తప్పకుండా చూస్తారు. భవిష్యత్తు కోసం మీరు వేసుకున్న కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా మీకోసం భవిష్యత్తు కోసం చాలా అద్భుతంగా ఉంటాయన్నమాట. ఇక ఈ రోజున మీరు విష్ణు భగవానుడి యొక్క పూజ కూడా తెల్లటి పుష్పాలతో స్వామివారిని పూజించడం వల్ల ఈరోజు మీకు చాలా అద్భుతంగా కూడా ఉంటుంది. మీరు మాట్లాడేటువంటి ప్రతి మాట కూడా ఈరోజు ఆచితూచి జాగ్రత్తగా ఉండండి. మీరు వ్యాపారంలో కనుక ఏదైనా కొంత కొత్త విషయాలు, కొత్త ఒప్పందాలు కుదుర్చుకోకపోతే కనుక మీరు ఎవరైతే వ్యాపార భాగస్వామి ఉంటారు కదండి, కొత్తగా ఎవరితో అయినా కానీ వ్యాపారం కుదుర్చుకుందామని చెప్పి అనుకుంటే మాత్రం ఆ వ్యక్తితో కూడా కొంత జాగ్రత్త అయితే తీసుకోండి. అలాగే వారితో ఏదైనా కానీ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా లేదంటే వ్యాపారం ఏదైనా స్టార్ట్ చేయాలనుకున్నా కానీ రేపటి రోజున కాకుండా తర్వాత ఎప్పుడైనా కానీ వీలు చూసుకొని కాసేపు వారితో మాట్లాడుకొని ఓకే ఓకే అని చెప్పి మీ మనసుకు అనిపిస్తే కనుక స్టార్ట్ చేసేసేయండి. అలాగే ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. ఎక్కువగా నమ్మకాన్ని పెట్టేసుకొని వారితో మీ మీ దగ్గర ఉన్నా లేకపోయినా బయట నుంచి అమౌంట్ తీసుకొని వచ్చి వారికి షూరిటీ సంతకాల విషయాలు ఇటువంటివన్నీ కూడా చేయడం కానీ ఏది కూడా చేయకండి. ఇతరులను గుడ్డిగా నమ్మకండి. ముందు ముందు రోజుల్లో ఇటువంటివన్నీ చెప్పి కాదని చెప్పి ఎవరి నిర్ణయం కూడా గౌరవించకుండా మీకు మీరుగా తీసుకునేటువంటి నిర్ణయాల వల్ల ఈరోజు కొన్ని సమస్యలు అయితే తప్పకుండా తలెత్తుతాయి. కాబట్టి ఈ విషయంలో తస్మాత్ జాగ్రత్త. ఇక అలాగే ఈ రోజున మీకు మీరు చేసుకున్నటువంటి పనుల్లో గొప్ప మార్పు అనేది కూడా కనిపిస్తూ ఉంటుందండి. ఇక ఈ రోజున మీరు పఠించవలసినటువంటి మంత్రం ఓం గం గణపతియే నమః అనేటువంటి గణపతి దేవుడి యొక్క నామాన్ని ఈ రోజున మీరు పఠిస్తే వ్యాపారంలో మంచి లాభాలు అయితే మీకు తప్పకుండా బయట మీకు మంచి ప్రశంసలు అయితే తప్పకుండా పొందబోతున్నారనమాట. ఇక ఈ రోజున మీరు సూర్య నమస్కారాలు కూడా చేసుకోండి, ఈశ్వర ధ్యానం చేసుకోండి, వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన తప్పకుండా చేసుకోండి. శత్రునాశనం అనేది తప్పకుండా జరుగుతుంది. ఇక ఈ రాశి వారికి వివాహ జీవితానికి సంబంధిస్తే చాలా అద్భుతంగా ఈ రోజున ఉండబోతుందండి. ప్రేమికులకు కూడా అనుకూలమైనటువంటి గొప్ప రోజుగా కూడా చెప్పుకోవచ్చు. ఇక వివాహానికి సంబంధించి జీవిత భాగస్వామితో ఉన్నటువంటి చిన్నపాటి విభేదాలు సాయంత్రం లోపు ఆ సమస్యలు కూడా కూర్చొని చక్కగా ఒకరినొకరు చెప్పుకోవడం వల్ల మీ యొక్క విభేదాలు అనేవి దూరం అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. మీ జీవిత భాగస్వామి తరపున లేదంటే మీ యొక్క ప్రేమికుడు ప్రేమికురాల తరపున కావచ్చు, మీరు కొంత ఉత్సాహాన్ని ఊరటను కలిగిస్తాయన్నమాట. ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు తప్పకుండా ఈ రోజున దూరం అవుతాయండి, బంధాలు బలపడతాయి. అలాగే మీరు తోబుట్టువులకు ఏదైనా కానీ సహాయ సహకారాలు చేయాల్సి వస్తే కనుక ఈ రోజున మీరు చేసేటువంటి సహాయం అనేది మీ జీవితంలో మర్చిపోయే విధంగా కాకుండా తప్పకుండా వారిని ఆదుకునే దిశగా మీరు ఇచ్చేటువంటి ఒక చిన్న సహాయం అనేది వారి జీవితాన్ని మార్చబోతుంది. అలాగే వారు కూడా మిమ్మల్ని ముందు ముందు రోజుల్లో అంటే మీరు చేసేటువంటి సహాయం గురించి ఎక్కువగా చెప్పుకుంటారు. అద్భుతంగా అన్ని రంగాల వారికి కూడా ఉత్సాహాన్ని ఇచ్చేటువంటి రోజుగా ఈరోజు చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రోజున మీకు అనుకూలంగా కనిపిస్తుంది. వ్యాపారంలో కొత్త లాభాలు లభిస్తాయి. ఏదైనా కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకుంటే కనుక ఈ రోజున రేపు ఎప్పుడైనా కానీ మంచి రోజు చూసుకోండి. ఈ రోజున సమస్యలు మీరు కొని తెచ్చుకోవాలని తెచ్చు మాత్రం తప్పకుండా ఈ రోజున ఎవరితో కూడా ఏదైనా గొడవలు పెట్టుకోవాలని చెప్పి మీకు ఏదైనా తెలియనటువంటి తెలిసినటువంటి వ్యక్తులతో అనవసరమైనటువంటి గొడవలకు మాత్రం వెళ్ళకండి. మనసుని ప్రశాంతంగా ఉంచుకోండి. అలాగే ఈరో రేపటి రోజున మీకు తప్పకుండా కలిసి వచ్చే రంగు వచ్చేసి గోధుమ కలర్, అలాగే మెరూన్ రెడ్ కలర్ అండి. కలిసి వచ్చే సంఖ్య వచ్చేసి ఎనిమిది మరియు నాలుగు అనమాట.
తూర్పు దిక్కు, దక్షిణ దిక్కు ప్రయాణం రేపటి రోజున శుభకరంగా ఉంటుంది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు తగు జాగ్రత్తలు తప్పకుండా పాటించండి. ఈ విధంగా మీకు ఈరోజు మీ దినఫలితాల ప్రకారం చక్కగా కనిపిస్తూ ఉందండి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. మీ కుటుంబానికి మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ కాకుండా ఉంటాయి. కాబట్టి అన్ని రంగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే కనుక చాలా అత్యద్భుతమైనటువంటి రోజుగా కూడా చెప్పుకోవచ్చు. అన్నింటిలో విజయం అనేది తథ్యం. కాబట్టి ఈ రోజున మకర రాశి వారికి ఈ విధంగా ఉందండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమందికి తప్పకుండా షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజనా సుఖినో భవంతు. Thank you for watching.